నమస్కారం, Today Vgr కి స్వాగతం.
రిపోర్టర్ బాలాయపల్లి మన్నూరులో కాటూరు తెలుస్తున్నారు. ఫోన్ వస్తే వీడియో తీయడానికి అక్కడికి వెళ్ళాను నేను. వెళ్తే ఒక ఐదు మంది పిల్లకాయలు నా మీద వీడియో తీయద్దు అంటూ నా మీద పైకి వచ్చారు. ఇక్కడ గొడవ జరుగుతుంది, నేను వీడియో తీసుకుంటాను అని చెప్పి అన్నదానికి అదే వాళ్ళు ఐదు మంది నా మీద కర్రలు దాడి చేసి నన్ను కింద చేసి గొంతు మీద అడుగుపెట్టి ఫోన్ పెరుక్కున్నారు. ఫోన్ పెరుక్కొని నన్ను చంపే ప్రయత్నం చేశారు సార్. దెబ్బ నిభాయించుకొని పైకి చేసి నేను హాస్పిటల్కి వచ్చాను. వాళ్ళు ఇంకా స్పందించారు.
పట్టుకొని, ఎందుకంటే అది గ్రామం, అది గ్రామం కన్నా ఒక న్యాయం ఉంటుంది. అందరూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది గొడవ అని చెప్పి అందరూ వస్తే వాళ్ళందరినీ పట్టుకొని కొట్టేశారు. వాళ్ళు గొంతు మీద కాలు పెట్టి మరీ తొక్కారు. అది ఏందని చూడడానికి వీడియో తీయడానికి వచ్చాడు ఒక అబ్బాయి మస్తాన్ అయితే. ఆ ఒకరు పొళ్ళు పొళ్ళు ఇరిగిపోయాయి. అసలు ఏం జరుగుతుందో కూడా నాకైతే అర్థం కావట్లే. యాజ్ పర్ రూల్ ప్రకారం వాడు మనకి ఏదైనా కూడా లా ప్రకారం నోటీస్ ఇచ్చి ఏదైనా చేయాలి. కానీ ఆయన ఎలా చెప్పి ఒకటి అనేది రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ఫాలో అవ్వట్లేదు. ఎవరికైనా న్యాయం ఒకటే. ఇప్పుడు అన్యాయంగా ఆక్రమించడానికి అది అంటున్నారు వైసీపీ లీడర్ అన్యాయంగా ఆక్రమించింది అంటున్నారు. అది రోడ్ సైడ్ ఉంది, అన్యాయంగా నేను ఎలా ఆక్రమిస్తాను? అది ఊర్లో అందరి జనాలు ఉన్నారు కదా, అందరినీ అడగాలి కదా. గ్రామ సభ అని ఒకటి ఉంటది కదా, దాన్ని కనుక్కోవాలి కదా. కనుక్కోకుండా ఏది ఎత్తకుండా వాళ్ళు ఏం చేయకుండా ఉంటే నేను ఏం చెప్పగలను?
మా ఒక
నేను ఇంటికి వెళ్తున్నాను సార్, నాకు మన్నూరే, ఇంటికి వెళ్తా ఉన్నా దోవలో మా అమ్మని పట్టుకొని కొడతా ఉన్నారు. నేను ఎలా చూడకుండా ఉంటాను? నేను అసైన్మెంట్ సార్, యాక్చువల్గా మా గ్రామంలో అన్ని అసైన్మెంట్లే చాలా వరకు ఉన్నాయి సార్. అప్పుడు అంటే అప్పుడు ఇస్తున్నారు తీస్తున్నారు, అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. మా నాన్న దగ్గర నుంచి నాకు పెళ్ళికి ఇచ్చారు. నా పేరు మీద వన్ బి ఉంది సార్, పాస్బుక్ ఉంది, అడంగల్ ఉంది, ఈసీ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. నాకు కోర్టు ఆర్డర్ కూడా ఉంది సార్.
ఇప్పుడు ఇప్పుడు
అన్ని ఆధారాలు ఇప్పుడు కూడా ఆన్లైన్లో కొడితే నాయే వస్తాయి సార్. వాళ్ళ మీద ఏమున్నాయో నాకు తెలుసు,
మీకేం చూపించలేదా వాళ్ళు?
చూపించలేదు సార్.
కోర్టులో ఉందా ఇష్యూ అసలు?
కోర్టులో ఉంది సార్, కోర్టులో ఉంది.
ఎన్ని
యాజ్ పర్ పిటిషన్ ద్వారా ఏదైతే ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ చేయకూడదు, ఏదున్నా కూడా యాజ్ పర్ లా ప్రకారం వెళ్ళాలి, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని కోర్టు ఇచ్చింది సార్.
ఎన్ని రోజుల క్రితం ఇచ్చారమ్మా?
కోర్టు ఇచ్చి కూడా ఫోర్త్ సార్, నాలుగో తేదీ, ఈ నెల నాలుగో తేదీ.
ఈ నెల నాలుగో తేదీ.
ఏదైనా కూడా నోటీస్ పరంగా వెళ్ళి దౌర్జన్యం చేయకుండా యాజ్ పర్ లా ప్రకారం చేయాలన్నారు. కానీ వాళ్ళు దౌర్జన్యంగా తోటలోకి వచ్చారు అని అదేమని అడిగితే వైసీపీ లీడర్.
మీ అమ్మ వాళ్ళ.